హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం 2025లో TFI నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన టాప్ 6 మూవీస్ ఏంటో చూద్దాం. టాప్ 10 చేద్దామని అనుకున్నా కానీ బిజీ వలన మిగతా 4 మూవీస్ చేయలేకపోతున్నా. సో నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం టాప్ 10 లిస్ట్ అని. ఈసారికి ఇలా కానిచ్చేద్దాం. ఇంకా ఫస్ట్ మూవీ వచ్చేసి Andhra King taluka. ఈ ఇయర్లో రిలీజ్ అయిన మూవీస్లో బెస్ట్ మూవీ ఇది. ఈ మూవీ థియేటర్ దగ్గర మంచి టాక్ తెచ్చుకున్న బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ రాకపోవడం వల్ల ఫ్లాప్గా నిలిచింది. ఈ మూవీ ఫస్ట్ టైం థియేటర్లో చూసినప్పుడు అయితే చాలా బాగా నచ్చింది. అప్పుడే డిసైడ్ అయ్యా ఈ మూవీని సెకండ్ టైం థియేటర్లో చూద్దామని చెప్పి. అలా అనుకుని ఇంకా సెకండ్ టైం కూడా థియేటర్లోనే చూసా ఈ మూవీని. అప్పుడైతే ఇంకా బాగా నచ్చింది మూవీ. నాకు ఈ మూవీలో మెయిన్గా నచ్చింది ఏంటంటే డైరెక్టర్ గారి రైటింగ్, ఎక్సలెంట్ రైటింగ్ ఈ మూవీకి. నేను మహేష్ బాబు నుంచి ఈ రేంజ్ రైటింగ్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రైటింగ్ ఒకటే హైలైట్ కాదు, మూవీలో డీటెయిలింగ్స్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, క్యారెక్టర్స్ డిజైనింగ్ కానీ చాలా బాగా రాసుకున్నారు. అంతేకాకుండా రామ్ యాక్టింగ్ అయితే క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయి చేసినట్టు ఉంటుంది. చింపేశారు అసలు యాక్టింగ్. నాకు రామ్ యాక్టింగ్లో బాగా నచ్చిన 3 సీన్స్ ఏంటంటే, ఫస్ట్ది ఏంటంటే సూర్యకి చక్కెరకేళి ఇష్టం అని చెప్పి ఆ గెలని ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు రామ్ ఒకరిని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాడు కదా పడవలో సూర్య షూటింగ్ దగ్గరికి తీసుకెళ్ళమని. ఆ సీన్లో రామ్ యాక్టింగ్ అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది. డైలాగ్ డెలివరీ కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా రియలిస్టిక్గా అనిపించాయి.
రే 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 సూర్యరా వెళ్ళిపోతాడు రా, ప్లీజ్ రా.
నిన్ను తీసుకెళ్తే నాకేమవుతుందిరా?
రే ఆంజనేయులు, రే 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 ప్లీజ్ రా రే.
సెకండ్ సీన్ వచ్చేసి ఇంటర్వెల్ సీన్లో ఇక్కడైతే పీక్స్ యాక్టింగ్ అసలు. Once Sagar character mister
Puchakayala Veera Venkata Satyanarayana Purushottam alias theatre Purushottam గారు
అలా అనగానే థియేటర్లో గూస్ బంప్స్ వచ్చాయి. ఫస్ట్ టైమే కాదు, సెకండ్ టైం చూస్తున్నప్పుడు కూడా సేమ్ ఫీల్ నాకు. ఈ సీన్ రామ్ గారు సింగిల్ టేక్లో చేశారు. కంటిన్యూస్గా 3 minutes ఉంటుంది డైలాగ్ ఇది. ఇంకా థర్డ్ సీన్ వచ్చేసి క్లైమాక్స్ సీన్. ఈ సీన్లో ర్యాపో ప్లేస్ నన్ను నేను ఊహించుకున్నా, ఒకవేళ నేను కూడా నా ఫేవరెట్ హీరోని కలిస్తే సేమ్ ఇలానే ఉంటుందేమో అన్నట్టుగా అనిపించింది ర్యాపో యాక్టింగ్ చూస్తున్నప్పుడు. అంత రియలిస్టిక్గా అనిపించింది నాకు. నా ఫేవరెట్ ఈ 3 సీన్సే కాదు, ఇంకా ఉన్నాయి. రామ్ ఏడ్చే సీన్, ఇంకా హీరోయిన్ ఎంట్రీ సీన్, కాలేజ్లో ఫైట్ సీన్ అంటూ చాలానే ఉన్నాయి. కానీ మెయిన్గా ఈ 3 సీన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ మూవీలో సాంగ్స్ అండ్ బీజిఎమ్స్ అయితే చాలా రిఫ్రెషింగ్ అనిపించాయి. బీజిఎమ్స్ అయితే ఎక్కడ లౌడ్ అనిపించలేదు, చాలా కొత్తగా అనిపించాయి. ఈ Mervin and Vivek Tamil music directors అయినా మూవీలో ఎక్కడ తమిళ టచ్ కనిపించదు. తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా కొట్టారు బీజిఎమ్స్ అనేవి. ఇంకా సాంగ్స్ అయితే మనందరికీ తెలిసిందే, ఈ ఇయర్లో one of the best album ఇచ్చారు. ఇంకా మహేష్ బాబు గారు అయితే ఈ మూవీలో రామ్ ఇంట్రడక్షన్ సీన్ చాలా బాగా రాసుకున్నారు. రామ్ ఇంట్రడక్షన్లోనే మూవీ ప్లాట్ అనేది ఉంటుంది. అది ఎలా అని అంటారా, చెప్తాను వినండి. ర్యాపో ఎంట్రీ అప్పుడు సూర్య కట్అవుట్ కింద పడిపోతూ ఉంటే ర్యాపో వచ్చి దాన్ని పైకి నిలబెడతారు కదా, దాని మీనింగ్ ఏంటంటే సూర్య లైఫ్లో కింద పడిపోతున్న టైంలో సాగర్ వచ్చి సూర్యని కింద పడిపోనీయకుండా కాపాడతాడని. చాలా బాగా రాసుకున్నారు కదా.
నాకు కూడా నచ్చింది.
ఈ ఒక్క సీన్ అనే కాదు, చాలానే ఉన్నాయి ఈ మూవీలో డీటెయిలింగ్స్. ఈ వీడియోలో అయితే అన్నీ మాట్లాడుకోలేము. సో సపరేట్గా Andhra King taluka మూవీ మీద ఒక వీడియో చేస్తా, దానిలో మాట్లాడుకుందాం అన్ని విషయాలకు డీటెయిలింగ్గా. ఇంకా నెక్స్ట్ మూవీకి వెళ్ళిపోదాం. ఇంకా సెకండ్ మూవీ వచ్చేసి
డాకు డాకు మహారాజ్.
ఈ మూవీ కూడా సేమ్ Andhra King taluka మూవీలానే హిట్ టాక్ వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్కి లాసే పెట్టింది. జనవరి 14th సంక్రాంతికి వస్తున్న మూవీ రావడం వలన ఈ మూవీకి మాస్ ఆడియన్స్ వస్తే ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ సంక్రాంతికి వస్తున్నాక వెళ్ళిపోయారు. ఈ మూవీ అయితే one of the best experience ఇచ్చింది నాకు. ఈ మూవీ చూస్తున్నంతసేపు ఒక హైలో ఉన్న బీజిఎమ్స్ కానీ బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ప్రతిదీ హైలైట్గా ఉంటాయి ఈ మూవీలో. నేను థియేటర్కి వెళ్ళేటప్పుడు జీరో ఎక్స్పెక్టెన్స్తో వెళ్ళా. ఎందుకంటే నాకు బాలకృష్ణ గారి పాస్ట్ మూవీస్ చూసుకుంటే నాకు ఒక్కటి కూడా నచ్చలేదు. అఖండ కానీ భగవంత్ కేసరి కానీ అసలు ఎక్కలేదు నాకు. సరే ఇది కూడా ఎక్కదులే అన్న మైండ్ సెట్లోనే వెళ్ళా మూవీకి. కానీ బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఒక హై ఫీల్తో వచ్చా. ఈ మూవీ నచ్చడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రతి మూవీస్ లాగా over buildup and over the top fights లా కాకుండా ఈ డాకు మహారాజ్ మూవీలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచారు. కొద్దిగా ఓవర్గానే ఉంటాయి కానీ మరీ పాత మూవీస్ లాగా అంత ఓవర్గా వెళ్లకుండా బాలకృష్ణ గారికి ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచారు. ఈ మూవీ యాక్షన్ సీక్వెన్సెస్లో తమన్ గారి బీజిఎం అయితే పూనకాలు తెప్పించే. మెయిన్గా ఫ్లాష్ బ్యాక్ సీన్లో భగవంత్ అని బాలయ్య గారు అనగానే అక్కడ వచ్చే బీజిఎం అయితే మ్యాడ్, అసలు ఇప్పటికీ మైండ్లో నుంచి పోలేదు ఆ సీన్ అనేది, అంత హై ఇచ్చింది నాకు. అంతేకాకుండా ఇంటర్వెల్ సీన్ యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా బాగా కొరియోగ్రఫీ చేశారు. ఈ సీన్లో బాలయ్య గారిని చూడగానే కొంతమంది మోకాల మీద కూర్చుని రాజు అని అనగానే ఒక హై ఫీల్ వచ్చింది నాకు.
ప్రణామ్ మహారాజ్.
ఇంకా తర్వాత బాలయ్య గారిని స్లో మోషన్లో నడవడం చూపిస్తూ ఇంకా వెనకాలేమో తమన్ గారి బీజిఎం వలన
జై
అని లేచే గూస్ బంప్స్ అయితే మామూలు ఎలివేషన్ కదా ఇక్కడ. ఇంకా ఈ ఇంటర్వెల్ చూసాక సెకండ్ హాఫ్కి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయ్యా. ఎందుకంటే ఇంటర్వెల్లో హీరో విలన్ని ఈక్వల్గా చూపించారు కానీ మూవీలో సెకండ్ హాఫ్ చూస్తున్నప్పుడు అలా ఏం అనిపించదు. మొత్తం హీరోయిజం మీద వెళ్ళిపోతూ ఉంటుంది మూవీ. విలన్ ఏదో సైడ్లో ఉండి అలా చూస్తున్నట్టు ఉంటుంది అంతే. ఇంకా ఈ మూవీలో యాక్షన్ సీక్వెన్సెస్ కాకుండా ఎమోషనల్ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బాబీ గారు అయితే మూవీలో స్క్రీన్ ప్లే అనేది చాలా బాగా రాసుకున్నారు. ట్విస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ కూతురు అయితే నేను బాలకృష్ణ గారి కూతురు అనుకున్నా ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు, సెకండ్ హాఫ్ లో అర్థమైంది అది విలన్ కూతురు అని. ఇది మాత్రం భలే దాచారు సినిమా లాస్ట్ వరకు. ఈ డాకు మహారాజ్ మూవీ అయితే ఈ మధ్య వచ్చే బాలకృష్ణ గారి మూవీస్లో నా ఫేవరెట్ మూవీ ఇది. The best experience ఇచ్చింది నాకు థియేటర్లో. దీన్ని మించిన హై నాకు ఎప్పుడు వస్తుందో మరి బాలయ్య మూవీస్లో, మరి చూడాలి. ఇంకా థర్డ్ మూవీ వచ్చేసి they call him OG.
తిరిగా దూత.
Pawan Kalyan మూవీస్లో one of the best movie ఇది. గబ్బర్ సింగ్ తర్వాత ఆ రేంజ్ మూవీ ఏదైనా ఉందా అంటే అది ఇదే. అలా నడుస్తూ ఉంటే చాలు ఎలివేషన్స్ పడుతూనే ఉంటాయి మూవీలో. స్టోరీ లైన్ సింపుల్గానే ఉన్నా సుజిత్ స్క్రీన్ ప్లే అని చాలా బాగా రాసుకున్నాడు. పర్ఫెక్ట్గా ఒక ఫ్యాన్ మూవీ తీస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది మూవీ. ఇంకా నాకు ఓజీ అంటే మెయిన్గా నాకు గుర్తుకొచ్చే సీన్స్ ఏంటంటే entry scene, interval and police station scene. ఈ 3 సీన్స్ అయితే పీక్స్లో ఉంటాయి. ఈ 2025లో బెస్ట్ ఇంటర్వెల్ సీన్ ఇది. నాకు ఈ మూవీకి ఇచ్చినంత హై ఏ మూవీ ఇవ్వలేదు ఈ ఇయర్లో వచ్చిన మూవీస్లో. ఇంటర్వెల్ ఫైట్ లాస్ట్లో పవన్ కళ్యాణ్ అలా కత్తి పట్టుకుని నడుస్తూ వస్తుంటే అలా వెనకాల అలా తమన్ బీజం,
ఇంకా పవన్ కళ్యాణ్ పైకి ఎగిరాక
జిమ్మి తల నరికి అలా కత్తి పట్టుకుని నుంచున్న మూమెంట్ అసలు మామూలుగా హై కాదు. థియేటర్లో మ్యాడ్ ఫీల్ అసలు. ఆ బీజియంకి, పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్కి మామూలుగా లేదు అసలు. The best elevation scene ఇది. ఇంకా ఎంట్రీ సీన్, ఈ ఎంట్రీ సీన్ కోసమే నేను థియేటర్లో 2 టైమ్స్ చూసా మూవీని. ఎంట్రీ సీన్ మొత్తం బాగుంటుంది, కానీ నాకు మెయిన్గా బాగా నచ్చే పార్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కటానాన్ని పైకి లేపి
కటానా హోల్ని కిందకి లాగాక కటానా గాల్లో 3 సెకండ్స్ ఉంటుంది కదా, ఆ షాట్ అయితే
ఇప్పుడైతే మైండ్ బ్లాక్ అసలు. జేఎన్ లేచా సీట్లో నుంచి శవాలు లెగిసాయి ఆ సీన్కి అయితే. ఇప్పటికీ గూస్బంప్స్ వస్తాయి ఆ సీన్ గురించి ఆలోచిస్తే.
మిర్రర్ రిఫ్లెక్షన్ షాట్ కూడా హైలైట్ అసలు.
ఓటీటీకి వచ్చాక ఈ పర్టికులర్ సీన్ అయితే ఎన్నిసార్లు చూసాను నాకే తెలీదు, అంత ఇష్టం నాకు ఈ సీన్ అంటే. ఇంకా పోలీస్ స్టేషన్ సీన్ గురించి మాట్లాడుకుంటే తర్వాత పవన్ కళ్యాణ్ కుర్చీలో కూర్చొని మాట్లాడే సీన్ అయితే గబ్బర్ సింగ్ మూవీనే గుర్తుకొచ్చింది నాకు. ఇది కూడా one of the favourite scene నాకు ఈ మూవీలో. ఇంకా ఎస్ఎస్ తమన్ మాత్రం ఈ ఇయర్ లో డాకు మహారాజ్ కి ఓజీకి the best BGM ఇచ్చాడు. ఆ సౌండ్ మిక్సింగ్ అనేది చాలా బాగా చేశారు ఈ రెండు మూవీస్ కి. ఇంకా ఫోర్త్ మూవీ వచ్చేసి కుబేరా. ఇది ఒక మంచి fresh plot and refreshing film ఇది. కుబేరా టైంలో లాస్ట్ 2 మంత్స్ గా చూసుకుంటే ఇండస్ట్రీలో ఒకే హిట్ కూడా లేదు అనే టైంలో వచ్చింది ఈ మూవీ. కుబేరా చూశాక ఒక సాటిస్ఫాక్షన్తో వచ్చింది థియేటర్ నుంచి బయటికి. సెకండ్ హాఫ్ కొద్దిగా లాగ్ అనిపించిన మూవీ ఓవరాల్గా చాలా సాటిస్ఫై చేసింది నన్ను. ఈ మూవీలో ధనుష్ గారి యాక్టింగ్ అయితే పీక్స్లో ఉంటుంది అసలు, జీవించేసినట్టుగా ఉంటుంది క్యారెక్టర్లో. ధనుష్ గారి క్యారెక్టర్లో చేతి వేలు పనిచేయవు కదా, చాలా సీన్స్లో ఆ డీటెయిలింగ్ అనేది చాలా బాగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు మూవీ లాస్ట్ వరకు. నాగార్జున గారి క్యారెక్టర్ కూడా నాకు బాగా నచ్చింది, కానీ లాస్ట్లో చంపేయకుండా ఉండాల్సింది. స్టోరీలో చేంజ్ అనేది పెద్దగా ఉండేది కాదు. బట్ ఏమనుకున్నారో మరి శేఖర్ కమ్ముల గారు అక్కడ ఎమోషన్ కోసం చంపేశారు అనుకుంటా. ఇంకా మూవీ మొత్తం రియల్ లొకేషన్స్ లో తీయడం వల్ల చాలా నేచురల్ గా ఉంటాయి మూవీలో సీన్స్ అనేవి. నాకు మూవీలో బాగా నచ్చిన సీన్ ఏంటంటే ధనుష్ గారి ఎంట్రీ సీన్. ఈ సీన్ చాలా సింపుల్ గా ఉన్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. తిరుపతి కొండను చూపిస్తూ ఉన్నప్పుడు డిఎస్పీ గారి బీజియం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అది
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అలా చూపించేటప్పుడు. ఇంకా కెమెరాని కొండ దగ్గర నుంచి అలా కిందకి దించుతూ ధనుష్ గారిని చూపిస్తారు.
ఈ సీన్ అయితే ఎంత నేచురల్ గా ఉంటుందంటే అంత నేచురల్ గా ఉంటుంది. మెయిన్ గా డిఎస్పీ గారి బీజియం వల్లనే ఈ సీన్ ఎంత బ్యూటిఫుల్ గా వచ్చింది. ఈ మూవీలో డిఎస్పీ గారు ఎక్సలెంట్ గా ఇచ్చారు బీజిఎమ్స్ అయితే, one of the best work అనే చెప్పొచ్చు. రీసెంట్ టైమ్స్ లో చాలా వేరియేషన్స్ ఇచ్చారు బీజిఎమ్స్ లో. ఇంకా మూవీలో స్టోరీ అనేది చాలా బాగా రాసుకున్నారు శేఖర్ కమ్ముల గారు. బట్ క్లైమాక్స్ అనేది కొద్దిగా బెటర్ గా రాసుకుంటే బాగుండేది. ఇంకా మిగతా ఎక్స్పర్ట్స్ లో అయితే ఎక్సలెంట్ మూవీ ఇది. ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. సెకండ్ హాఫ్లో స్టోరీ ప్రిడిక్టబుల్గా ఉన్నా ఎక్కడ బోర్ కొట్టదు, చాలా బాగా తీసుకుని వెళ్ళారు శేఖర్ కమ్ముల గారు అయితే. ఇంకా ఫిఫ్త్ మూవీ చూసుకుంటే Kanyakumari a organic love story. Real గానే ఇది ఒక ఆర్గానిక్ లవ్ స్టోరీ, చాలా రిఫ్రెషింగ్ అనిపించింది మూవీస్ చూస్తున్నంతసేపు. ఈ మూవీ మ్యాక్సిమం చాలా మంది చూసి ఉండకపోవచ్చు. ఒకవేళ మీరు కానీ చూస్తుంటే ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఈ Cine Map ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతూ ఉంటారు. అంటే ఇక్కడ చెప్దాం అనుకోలేదు కానీ ఫ్లోలో వచ్చేసింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఈ మూవీలో హీరోయిన్ కామెడీ టైమింగ్ అయితే హైలైట్గా ఉంటుంది. అంతేకాకుండా హీరోయిన్ ఏం మాట్లాడినా సెటైరింగ్ టైప్లో ఉంటాయి డైలాగ్స్ అనేవి.
కన్యాకుమారి టైం ఎంత?
టైం తెలుసుకుని మీటింగ్కి వెళ్తావా ఏటి?
గొప్ప గేర దీనికి.
మూవీలో స్టోరీ రొటీన్గానే ఉన్నా స్క్రీన్ ప్లేని చాలా బాగా రాసుకున్నారు. ఎక్కడ ల్యాగ్ కానీ మూవీలో స్టోరీ ట్రాక్ తప్పడం కానీ అలా ఏం ఉండదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మూవీ. సినిమా మొత్తం కంప్లీట్ అయ్యాక ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ చూసాంరా అన్నట్టుగా ఫీల్ అవుతాం. మూవీ మొత్తం రియల్ లొకేషన్స్లో తీయడం వలన మూవీ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఏదో మన ఊర్లో జరిగే స్టోరీలా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మూవీలో సాంగ్స్ అండ్ బీజిఎమ్స్ కూడా చాలా బాగుంటాయి. బీజిఎమ్స్ అయితే కొన్ని సీన్స్లో మనసుకు హత్తుకునేలాగా ఉంటాయి. సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి మూవీలో. ఇప్పటికీ వింటూ ఉంటా అప్పుడప్పుడు. మూవీలో సాంగ్స్ అండ్ బీజిఎమ్స్ కూడా వన్ ఆఫ్ the reason ఈ మూవీ నచ్చడానికి నాకు. ఈ మూవీకి డైరెక్టర్ అయిన సృజన్ గారు అయితే ఈ మూవీని చాలా బాగా డైరెక్ట్ చేశారు. ఇతను లాస్ట్ మూవీ అయిన పుష్పక విమానం కన్నా నాకు బాగా నచ్చింది ఈ మూవీ. ఒకవేళ మీరు కూడా ఈ మూవీ చూడకపోయి ఉంటే ఒకసారి చూడండి, నచ్చుతుంది ఈ మూవీ. ఆహా అమెజాన్ ప్రైమ్ వీడియోలో OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంకా last but not the least, pre wedding show. ఈ ప్రీ వెడ్డింగ్ షో స్టోరీ చాలా సింపుల్గా ఉన్నా స్క్రీన్ ప్లే కూడా చాలా బాగా రాసుకున్నారు. మెయిన్గా ఈ మూవీలో స్క్రీన్ ప్లే నాకు నచ్చింది ఏంటంటే, హీరో ఎన్నో తిప్పలు పడి పెళ్లి క్యాన్సిల్ చేద్దాం అనుకుంటాడు, కానీ హీరో ప్రభావం లేకుండానే పెళ్లి అనేది క్యాన్సిల్ అయిపోవడం, సేమ్ అలానే హీరోకి ప్రభావం లేకుండానే పెళ్లి అనేది ఓకే అయిపోవడం అనేది అసలు డైరెక్టర్కి ఈ ఐడియా అనేది ఎలా వచ్చిందో కానీ ఎక్సలెంట్. అసలు ఈ మధ్యకాలంలో ఈ మూవీకి నవ్వుకున్నంతగా నేను ఏ మూవీకి నవ్వుకోలేదు. అంటే కొన్ని మూవీస్ ఉన్నాయి కానీ వాటికన్నా ఈ మూవీని ఇంకా బాగా ఎంజాయ్ చేశా. ఈ మూవీలో ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ మూవీలో ఉన్నవి తక్కువ క్యారెక్టర్స్ అయినా ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. క్యారెక్టర్ డిజైనింగ్ కూడా చాలా బాగా చేసుకున్నారు. మూవీలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉన్న థియేటర్లో. నాకు ఈ మూవీలో బాగా నచ్చిన సీన్ ఏంటంటే పిల్ల అయిపోయే scene and movie end credit scene. ఈ ప్రెగ్నెన్సీ ఫోటో షూట్ సీన్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇలా ఉంటుందని. సేమ్ అదే లొకేషన్కి వెళ్ళి ఫోటో షూట్ చేస్తుంటే మెమరీ కార్డ్ దొరుకుద్దేమో అనుకున్న అప్పుడైనా అసలు ఎవరికి దొరకకుండా ఎలా చేస్తాడని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మూవీలో యాక్టర్స్ అయితే అందరు చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంకా నేనైతే థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి కామెడీ మూవీ చూసాంరా అని ఒక సాటిస్ఫాక్షన్తో వచ్చా. 2 అవర్స్ కంటిన్యూస్గా నవ్వుకున్నాను నేనైతే. ఇంకా TOP 6 మూవీస్ అయితే ఇవే. ఈ ఇయర్లో 6 అనే కాదు, ఇంకా ఉన్నాయి మూవీస్. రాజు రాంబాయ్, లిటిల్ హార్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కానీ టైం లేక మనం TOP 6 మాత్రమే చేసా. నెక్స్ట్ టైం చూద్దాం. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ ఇయర్లో మీకు నచ్చిన మూవీ ఏంటో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా చూస్తా. అంతేకాకుండా నేను ఈ TOP 6 చెప్పిన దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏదైనా ఉండుంటే అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా చూస్తా మీకు ఏ మూవీ నచ్చిందో. ఇంకా అలానే movie updates and movie reviews కోసం మన సినిమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్ పెట్టుకోండి. మన వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.